you mm -hmm. స్వాగతం విద్యుత్ స్థాఖలు ఎస్ సి లు పనిచేస్తున్న జి శ్యాంబాబు రాజబాబు లైన్ రాజ మహేంద్రవరం బదిలీ చేయాలని ఎం ఆర్పి జిల్లాలో ఎంచెజివరపు చిన్న సుబ్బారావు డిమాండ్ చేశారు సోమవారం రాజమండ్రి రూరల్ బొమ్మూరు గ్రామాలు ఏర్పాటు చేసిన విలేకరు సమావేశాల ఆయన మాట్లాడుతూ మాధకృష్ణ మాధగా పిలుపు మేరకు ఎంఆర్పిస్ ఎంఎస్పి మహాజన సోషలిస్ట్ పార్టీల ఎన్నికలలో ఎన్ డి మద్దతు ఇచ్చి విజయం కోసం కృషి చేశాయని అన్నారు ఆ పార్టీలు ఇచ్చిన మద్దతు వల్ల ఎన్డిఎ కూటమి అధికారులకు వచ్చిందని తెలిపారు ఎన్డీఏ కూటమి విజయానికి కృషి చేసిన మాదిక సామాజిక వర్గానికి చెందిన విద్యాశాఖ ఉద్యోగులుగా గత కొంతకాలంగా విశాఖపట్నంలో ఎస్ఈలుగా పనిచేస్తున్న జి శ్యాంబాబు ఎస్ రాజబాబులను మాదకృష్ణ మాదిక కోరిక మేరకు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చ చౌదరి సిటీ ఎమ్మెల్యే అదిరెడ్డి వాసులు విద్యుత్ ఉద్యోగులను రాజమహేంద్రవరానికి బదిలీ చేయాలని డిమాండ్ చేశారు మాదిక సామాజిక వర్గానికి చెందిన చదువుకొని అతి తక్కువ మంది ఉద్యోగులు ఉన్నారని అన్నారు ఎన్డీఏ కూటమి విజయం సాధించడంలో రాష్ట్ర వ్యాప్తంగా మాదికలు కృష్ణ మాదిగ పిలుపు మేరకు శక్తి వంచనా లేకుండా కృషి చేశారని గుర్తు చేశారు ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి కొన్ని పవన్ కళ్యాణ్ లో మాదికలకు విద్య ఉద్యోగ రాజ్యాధికారాలలో అవకాశాలు కల్పించాలని కోరారు గత డెబ్బై ఐదు సంవత్సరాల కాలంగా మాదికలన్నీ రంగాల్లో వెనుకబడి ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు అలాగే విద్యాశాఖలో చిన్న చిన్న కాంట్రాక్టులు చేసుకున్న ఉపాధి పొందుతున్న మాదికలకు కాంట్రాక్టర్లు ఇచ్చే అవకాశాలు కల్పించాలని గత ప్రభుత్వానికి సపోర్ట్ చేసిన ఇప్పటికీ కొనసాగుతున్నారన్నారు కోటమిలో పనిచేసిన కాంట్రాక్టర్లను పరిగణనలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు జాతీయ అధికార ప్రతినిధి కొత్తపల్లి ప్రసాద్ మాదిక మాట్లాడుతూ మాదికలు ఎన్డీఏ ప్రభుత్వం గెలిపించడంలో ముఖ్య పాత్ర పోషించారని అన్నారు టీడీపీ ఎన్డీఏ కూటమి మాదికలకు నామినేటెడ్ పోస్టులలో స్టాండింగ్ కమిటీలలో అవకాశం కల్పించాలని కోరారు ఈ కార్యక్రమంలో మాదిగా జనసేన నాయకులు యార్లగడ్డ సునీల్ వైఎస్సార్ సిపి నాయకులు అనంతవరపు యేసురాజు ఎంఆర్పీఎస్ మాజీ నాయకులు బాదంపుడి చిట్టిరాజు టీడీపీ నాయకులు అనంతవరపు గోపి ఈతకోట విల్సన్ మాదిగా కొడమంచిలి బాబు మాదిగా ఇంటిగి బిల్లి రవి వేమగిరి సురేష్ తవిటి వెంకట్ ముప్పిడి సిద్ధో చింతపర్తి వికాస్ వేమగిరి అనిల్ పలివెల సతీష్ తదితరులు పాల్గొన్నారు నా పేరు ముమ్మిరసిం సుబ్రమాదిగా ఎంఆర్పిఎస్ అండ్ ఎంఎస్పి ఎంఎస్పి మీన్స్ మహాజన సోషలిస్ట్ పార్టీ ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలైన మాదిగ ఉద్యోగుల ఫెడరేషన్ మాదిగ న్యాయవాదుల సమీక్ష అనుబంధ సంఘాల నాయకత్వాల ద్వారా ఈరోజు మీ పత్రిక ముందు ఒక విషయాన్ని బయట పెట్టడానికి మాదిగ జాతిలో ఉండి అన్ని రకాలుగా చదువుకుని సమాజంలో ఉన్న యాభై తొమ్మిది పాటు ఉన్నత స్థాయికి చేరుకున్న వాళ్ళు అతి తక్కువ మంది ఒకరో ఇద్దరు ముగ్గురు కనిపించే దాఖల మాది జాతర ఉంది అదేవిధంగా మాదిగ ఉద్యోగుల పాత్ర నిన్న మొన్న జరిగిన ఎన్డీఏ మహాకూటమి యొక్క మద్దతు ఎంఆర్పిఎస్ లో మాన్ చేసి మందకృష్ణ మాది గారి పాత్రలో మరి ముఖ్యంగా మాదిగ మాదిగ సమాజంతో పాటు మాదిగు ఉద్యోగుల పాత్ర మాదిగ న్యాయవాదుల పాత్ర చాలా గొప్పగా కీలాంక్ష పార్టీ విజయానికి గ్రామ గ్రామ చైతన్యం పరుస మాదిగ ఉద్యోగుల పాత్ర పోషించిన చాలా మంది మేధావులు మాకు అందుబాటులో ఉన్నారు అదే క్రమంలో మరి ముఖ్యంగా విన్నపం నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మాది ఒకటే విజ్ఞప్తి ఎంఆర్పిస్ తరఫున మా చేసిన మందకృష్ణ గారు ఆదేశాల మేరకే ఈ ఎన్నికల్లో మిగతా ఎంఆర్పిసి మాదిగులతో పాటు మాదిగ ఉద్యోగులు చేసిన పాత్రను మరొకసారి గుర్తు చేస్తున్నాం అదే క్రమంలో ఎన్డీఏ ప్రభుత్వ అధికారులు వచ్చిన మీరు ఇరువురు మా జాతికి అన్ని విధాలా అన్యాయం జరుగుతూ ఏబిసిడి వర్గీగాన్ని కోరుకునే క్రమంలోనే వంద ఉద్యోగాల్లో మాకు వచ్చేవి పదిహేను పదిహేడు ఉద్యోగాల్లో డెబ్బై సంవత్సరాలు నష్టపోయాం వర్గీకరణ జరిగిన తర్వాత కూడా అప్పుడు కూడా వంద మందిలో ఒక అరవై మంది వరకు సాధించగలిగాం మళ్ళీ వర్గీకరణ ప్రక్రియని మేధావులైన మా మాల సోదరులు వర్గీకరణ ప్రక్రియని సుప్రీంకోర్టులో సొగదేరి చేపించడం మరల ఈనాటికి వర్గీకరణ ప్రక్రియ జరుగుతుంది అదే క్రమంలో ఈ తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరిలో మాకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పరంగా ఒకరో ఇద్దరు మాదిగులు ఉన్నత స్థాయికి ఇప్పుడు వచ్చారు కానీ ఈ రోజు వరకు మంద గారి గారు ఇచ్చిన పిలుపుని పనిచేసిన వ్యక్తులే ఇద్దరిద్దరు వ్యక్తులు ఉన్నారు మాకు అందుబాటులో ఉండి ఇప్పుడు పదవులు ఇస్తే అర్హత పొందడానికి చేంబాబు అనే వ్యక్తి రాజబాబు అనే వ్యక్తి ఇద్దరు ఎస్సీ రిజర్వ్ ఎస్సీలు అవ్వడానికి ఎలక్ట్రికల్ ఎస్సీలు అవ్వడానికి అర్హత ఉన్న వ్యక్తులు కానీ మంద కృష్ణమాధు గారి పిలుపుని తూచా తప్పకుండా వాళ్ళు ఏ ఏ పార్టీల్లో అనుకున్నా కృష్ణ మాధు గారు పిలుపునిచ్చి ఇవాళ తెలుగుదేశం విజయం సాధించడానికి కీలక పాత్ర పోషించిన వాళ్ళు వీరి ఎరువు పాత్ర చాలా ఎక్కువగా ఉంది దయచేసి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉండబడే ఎమ్మెల్యే వాసు గారు కానీ మన బుచ్చే సౌదరి గారు కానీ మీ ఇద్దరికి ఒకటే విజ్ఞప్తి చాలా మంది మా మాల సోదరులు ఈ రోజు వరకు అన్ని పెద్ద పాత్రలు అనిపిస్తూ పోస్టుల్లో కూడా రికమెండేషన్ చేసుకోలేని స్థాయిలో మాదిగలు కష్టపడి పనిచేయడమే తప్ప తుఫానుల్లో కానీ పుష్కరాల్లో కానీ గమనించని అవార్డులు అందుకున్న వ్యక్తులు డీజిల్ నుంచి ఏడు వరకు ఏ వరకు చాలా మంది మా మాది పెట్టలే ఉన్నారు కానీ అర్హతలు వచ్చేటప్పటికి రాజకీయ పౌలేంగు రాజకీయ లబ్ధి వల్ల ఒక్క పద ఉన్నత పదం కూడా పొందలేని స్థితిలో అర్హత ఉండి పక్కకు పోయే పరిస్థితిలో ఇప్పటిదాకా జరిగింది ఎన్డీఏ కూటమి కష్టపడి పనిచేసిన మాదిగ బిడ్డలుగా మంద కృష్ణ మాది వారసులుగా మాదిగ ఉద్యోగుల సంఘాన్ని బలం చేస్తూ మాదిలకు అనివేదాలు సహాయపడుతూ డిపార్ట్మెంట్లు ఏం లేకుండా ఖచ్చితంగా ఈ రోజు వరకు పనిచేసిన మా ఇద్దరి బిడ్డలకి అవకాశం వచ్చింది దయచేసి వైఎస్ఆర్సిపి పనిచేసిన గత పండుపడితే చాలా మంది ఎలక్ట్రికల్ లో పనిచేసే పెద్ద పెద్ద నాయకులు నిన్న మనోడి దాకా కూడా వైఎస్ఆర్సీపీ పనిచేసే వ్యక్తులు కూడా ఈ రోజు పావులు కలిపితే కూర్చుంటే కష్టపడి ఎన్డీఏ కూటమి పనిచేసి మాది ఉద్యోగులుగా ముద్రపడి బాధ్యతగా పనిచేసి మీరు ఇరువురికి మీరిద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు కలిపి ఒక అవకాశం కల్పిస్తారని మా వేదిక పూర్వకంగా కృష్ణ గారి ఆదేశాల మేరకు మిమ్మల్ని డిమాండ్ చేస్తూ మా రిక్వెస్ట్ బయటపెడతాం అలాగే ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ చేసే బాధ్యతలు కూడా మాది బిడ్డలో ఒకరో ఇద్దరు చిన్న సబ్ కాంట్రాక్టర్లు చేసుకుంటూ ఇచ్చిన పనిని కష్టపడి చేస్తున్న వ్యక్తిని కూడా పక్కన పెట్టి ఇక్కడ కూడా కొన వివక్ష జీవిస్తున్నారంటే మరి ఏమనుకోవాలి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్న పెద్ద పెద్ద మేధావులు కూడా ఒకసారి గమనించండి ఇన్ని రోజులు ఎలక్ట్రికల్ ఎస్సీ ఆఫీసు ఒక్క మాదిబిడ్డ కూర్చున్న దాఖలాలు అర్వాత ఉండి కూడా ఇప్పుడు కూడా వచ్చిన అధికారం మేము నమ్ముకున్న ఎన్డీఏ ఎన్డీఏ కోటంలో కూడా మాదిలకు అన్యాయం చేయకూడదని చేయకుండా ఉంటారని కృష్ణమాధి గారి డిమాండ్ ప్రకారం మీ ఇద్దరు ఎమ్మెల్యేని అభిమానంతో మా యొక్క కోరిక మేము ముందు పెడుతున్నాం మీరు కూడా మీ మనసుల్లో మాట ఉంది మాదిలు కష్టపడి పనిచేశారని కానీ ఒకరిసారి గమనించండి ఇదే స్థానంలో మా సోలర్ కమ్యూనిటీలో ఉన్న చాలా మంది పెద్దలు వైఎస్ఆర్సీపీ డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా పనిచేసే పెద్దల్ని గత ఎంపీలు ఎమ్మెల్యేలు బుధానిసీయాములు కూడా బాధ్యతలో కుంభకోణాలు కలిపి పావులు కలిపి రాజకీయ లబ్ధి చేకూడకడదని ఒక్కసారి మంద గారి సేవని మంద గారి జాతి ఎన్డీఏ కూటమి చేసిన విధానాన్ని అందులోనూ మాదిగ ఉద్యోగులుగా పనిచేసిన మా పెద్దలిద్దరిని మీ అర్హతను బట్టి ఒక్కసారి అవకాశం కల్పిస్తారని తెలియజేసుకుంటూ అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అన్ని ప్రజా సంఘాలని అన్ని యూనియన్ని ఎలక్ట్రికల్ డీజీ ఎలక్ట్రికల్ సమస్యను కూడా ఒకటే రిక్వెస్ట్ మాదిగ ఉద్యోగులుగా మీ డిపార్ట్మెంట్ పనిచేసిన ఇద్దరిని వారి వారి అర్హతలు బట్టి మీరు ఎవరిని తీసుకున్నా ఈసారి మాదిగ పెట్టని మాత్రం కూర్చోబెట్టకపోతే ఎన్డీఏ కోర్టు మీద పనిచేసిన మాదికలు రుణాలు తీసుకోకుండా అన్యాయం చేసినట్టు వద్ది ఇది గమనించండి అలాగే ఎలక్ట్రికల్ పని చేసుకునే వాళ్ళు బొమ్మూరులో తప్ప ఒక్క బయట కులాల నుంచి కూడా బయట నుంచి కూడా లేని వ్యక్తుల్ని కష్టపడి పనిచేస్తూ ప్రాణాలు కోల్పోతున్న ఈ గ్రామానికి కూడా ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ లో పని చేసి కులవక్ష చేపించి ఒక ఎమ్మెల్యే ఒక మనిషిని భుజాన్ని వేసుకుని మీ మీ కులాలను భుజాన్ని వేసుకొస్తే మరి మేము దళిత బిడ్డలుగా ఒక ఉద్యమ నాయకులుగా ఏ రోజు మేము పని చేయలేదు భవిష్యత్తులో చేయాల్సి ఉంటుందని మీకు వివరణ చేస్తున్నాం జయ మాధిగారు జయ మంద కృష్ణ మాది నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు మా మంద కృష్ణ గారి యాభై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను నా పేరు కొత్తపల్లి ప్రసాదరావు రామాదిగా నేను ఎమ్ఎల్ఎఫ్ జాతీయ అధికార ప్రతినిధిని ముఖ్యంగా కష్టపడి పనిచేసి ఎన్డీఏ గవర్నమెంట్ మేము నెక్కించుకున్నాం కాబట్టి అన్ని పదవుల్లోనూ కూడా మాదిగలకు ముఖ్యమైన పాత్ర ఈ ప్రభుత్వం ఇవ్వాలని నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఇప్పుడు మా సోదరుడు చెప్పినట్టుగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వరకు వస్తే అర్హత ఉండి ఉన్న క్యాండిడేట్లకి మరి వేరే పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళకి కాకుండా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏకి సపోర్ట్ చేసిన వాళ్ళకి మాకు అవకాశం కల్పించాలి అదే రకంగా చాలా స్టాండింగ్ కౌన్సిల్స్ కానీ లేదంటే లాపరంగా చూసుకుంటే మరి ఈ రాష్ట్రంలో ఏజీపీలు జీపీలు ఇవన్నీ ఉన్నాయి అందులో కూడా మాదిక సోదరులు కష్టపడి ఈ ప్రభుత్వానికి నెగ్గించడానికి ప్రధాన కారణం ఏం కాబట్టి అందులో కూడా మా షేర్ మాకు ఇప్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ ఇన్నాళ్ళు కూడా మరి కష్టపడి పనిచేసాం ఏబిసిడి సాధనలో మరి కృష్ణమాధిక గారు ఆలోచన ప్రకారం మేము కూడా మొత్తం ఈ ఎంఆర్పిఎస్లో ఉన్నటువంటి అన్ని అనుబంధ సంఘాలు కూడా కష్టపడి పనిచేసినాయి కాబట్టి ఈ అనుబంధ సంఘాలకు సంబంధించి ఏ అవకాశాలు వచ్చినా కానీ మరి అందరికీ తప్పనిసరిగా అవకాశం కల్పించాలని ఈ గవర్నమెంట్ని నేను వినయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను